చూడండి మరి ఎంత మెత్తగా భలే ఉంది తెలుసా. అసలు చెయ్యి కడుక్కుంటే టేస్ట్ రాదు. మమ్మల్ని ఇద్దరిని ఎవరు పెళ్లి చేసుకుంటారు కానీ అంటే సెపరేట్ సెపరేట్గా. సునీతలే.
నా కాపురం నిప్పులంటిస్తాను.
Gulab jam masala gulab jam balls ఇక మాడిపోతున్నాయి. ఎంతసేపు ఉంచారు ఇప్పుడు ఆ పాకం?
ఇది కాలుతుందా?
కొంచెం కిందకు పట్టుకో. వేడి నీళ్ళు అయ్యి, వేడి నీళ్ళు అయ్యి. హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మొన్న ఒక 4-5 రోజుల కిందే అనుకుంటా కదా కటింగ్ చేయించాను, మళ్ళీ జుట్టు పెరిగిపోయింది. ఓ పక్కన ఊడుతూనే ఉంది, ఓ పక్కన పెరిగిపోతూనే ఉంది. గడ్డ కూడా చాలా వరస్ట్ ఉంది, అసలు నా మాట వినట్లేదు. వీడియోలో కూడా అసలు బాగుంటలేదని కామెంట్లు పెడుతున్నారు. అందుకనే Instagram లో కూడా మెసేజ్లు పెడుతున్నారు, మాయా కటింగ్ ఏంటి, ఆ గడ్డం ఏంటి బాగాలేదని చెప్పేసి. రంజాన్ తర్వాత తీపిద్దాం అనుకున్నాను కానీ వీడియోలో నాకే సరిగ్గా అనిపించట్లేదు, అందుకనే కటింగ్ చేయించడానికి వెళ్తున్నా. అసలు జుట్టు నా మాడినట్లేదు, చూస్తే భయపడతారు, అందుకే టోపీ కూడా పెట్టేశాను. ఇప్పుడే వచ్చి ఫ్రెష్ అయ్యాను, చూసి ఎలా ఉందో చెప్పండి. బుచ్చు పీకేసిన కోళ్ళు అయిపోయాను కదా అన్నీ. పర్లేదు, నిన్నటితో పోల్చుకుంటే ఇప్పుడు పర్లేదు, బాగానే ఉన్నాను. ఇప్పుడు నేను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు గులాబ్ జామ్ తీసుకుని వచ్చాం. ఆ గులాబ్ జామ్ చేయబోతున్నాను. ఎప్పుడు చేయలేదు నేను, ఫస్ట్ టైము. చూద్దాం ఎలా వస్తాయో. ఈ గులాబ్ జామున్ చేయాలంటే ఫస్ట్ ఈ గులాబ్ జామ్ మిక్స్ ఉండాలన్నమాట. దీని మీద రాసుంది, దీనికి నేను కరెక్ట్గా చేస్తున్నాను లేదో కింద కామెంట్ చేయండి చేయడం వచ్చిన వాళ్ళు. ఫస్ట్ ఓ గిన్నెలో ఈ పిండిని వేసుకుని సరిపోద్దా? చాలా చాలా చాలా. మామూలుగా అయితే ఇది వాటర్తో అయినా చేయొచ్చంట, పాలతో కూడా చేయొచ్చంట. ఇప్పుడే అడిగా తెలిసిన వాళ్ళు ఉంటే. అయితే ఇప్పుడు పాలతో చేద్దాం అనమాట మనం. పాలతో అయితే గుల్లగా వస్తాయంట. ఇలా రండి, ఇప్పుడు ఇందులో కొన్ని పాలు వేసుకుని గుల్ల గుల్లగా చేసుకోవాలి. అందుకే కొంచెం పిండి యాడ్ చేసుకుని అందులో మళ్ళీ కలుపుదాం. దానికి తగ్గట్టు ఒక చపాతీ పిండిలాగా ఇంచుమించు. ఈ మధ్యన వ్లాగులు బోరు కొడుతున్నాయి మాయా, బోరు కొడుతున్నాయి మాయా అంటున్నారు కదా, నాకు తెలుసు బోరు కొడుతున్నాయని, కానీ తప్పదు మాయా. ఎందుకంటే మరి మనం ఫాస్టింగ్లో ఉంటున్నాను నేను. బయటికి వెళ్ళి ఏదైనా మంచి మంచి ప్లేసులు కానీ లేకపోతే ఇంకా ఏమైనా చూపించాలన్నా సరే అవ్వట్లేదు. ఫాస్టింగ్తో బయటికి వెళ్ళకపోతున్నాం. పొద్దున్న ఫాస్టింగ్ చేసి మళ్ళీ సాయంత్రం ఫాస్టింగ్ ఇప్పేసరికి నీరసం వచ్చేస్తుంది. ఇంకా మ్యాక్సిమం అన్నీ కూడా ఈ 1 మంత్ మొత్తం కూడా ఫుడ్ వ్లాగ్స్ చూపిస్తున్నాను. ఈ 15 రోజులు అయిపోయింది, 16 రోజులు అయినాయి, ఇంకొక 14 రోజులు 13 రోజులు ఉంటాయి. ఈ ఇంటికి వెళ్తాం, ఒక 4-5 డేస్లో ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మంచిగా మన ఇంతకుముందు ఎలా అయితే డైలీ వ్లాగ్స్ ఉంటాయో అలా చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం భరించండి ఈ కొన్ని రోజులు. ఏది ఫుడ్ వీడియో కుదిరితే ఫుడ్ వీడియో, డైలీ వ్లాగ్ కుదిరినప్పుడల్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయ్యి ట్రై చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి పిండి చూడండి ఎలా అయిందో. ఇంకా దీన్ని ఇంకా గట్టి కలపాలి. సాల్ట్ పొలమని వేసేస్తే చండాలంగా ఉంటుంది. ఒక్క చిన్న చిటికుడు చిటికుడు సాల్ట్ అలా వేసి, అసలు స్మెల్ అయితే భలే ఉంది, కమ్మగా ఉంది. ఎలా ఉందంటే సెర్లెక్ స్మెల్ ఉన్నట్టుంది. ఫైనల్గా ఇలాగా చపాతీ పిండిలాగా మెత్తగా కలిపేసుకుని ఒక అరగంట కుదురుతో ఒక గంట అలా పక్కన పెడదాం. ఆల్మోస్ట్ గంట అయింది మనం ఇది పెట్టి. మా ఇఫ్తార్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. చూడండి మరి ఎంత మెత్తగా భలే ఉంది తెలుసా. అసలు ముట్టుకుంటుంటే ఫీల్ చపాతీ పిండికి దీనికి సంబంధం లేదు, భలే ఉంది. ఇప్పుడే ఇక్కడికి మాకు మా కలీం గారు కూడా వచ్చాడనమాట ఇందులో పాల్గొనడానికి. మా ఎప్పుడైనా చేసావా?
ఫస్ట్ టైం చూస్తున్నా.
ఎప్పుడు చేయలేదా నువ్వు?
చాలా తిన్నా, చూడ చేయరా.
నేను చేస్తాను, నువ్వు తిందు కానీ తిని చెప్దు కానీ ఎలా ఉందో. ఓకే, ఇప్పుడు ఇది ఏం చేయాలంటే, దుందు చూసారా, చెయ్యి కడుక్కుంటే టేస్ట్ రాదు.
చేయకడుక్కున్నా.
చెయ్యి కడుక్కోపోతేనే టేస్ట్ వచ్చింది.
ఇప్పుడు వెళ్ళొచ్చు.
ఇప్పుడు అదే ఇఫ్తార్కి వెళ్ళొచ్చాను అంటున్నాడు. ఇప్పుడు ఈ బంతులు ఉన్నాయి కదా, దీన్ని మెత్తగా ఇలాగా ఇలాగా నేను మా ఇంట్లో వాళ్ళు చేయడం కూడా చూశాను ఒకసారి, అందుకే చెప్తున్నా. ఇలా మెత్త మెత్తగా చేసుకుని క్రాక్స్ రాకుండా ఇలా మెత్తగా దీన్ని అన్నీ రుద్దుకుంటే మొత్తానికి
ఉన్న మొత్తం అంటుకోవాలి వేలు సహా.
ఇదిగోండి ఇలా క్యూట్ క్యూట్ లిటిల్ బాల్స్లా తయారవుతాయి అనమాట, క్రాక్స్ రాకుండా. ఇలాగ మొత్తం
ఎందుకు లేవు క్యూట్ రాలా, అక్కడ క్రాక్స్ ఉన్నాయి. నేను చేసి
క్రాక్స్ ఎక్కడ ఉన్నాయి మావా? క్రాక్స్ ఏం లేవు అంతే, అలానే అంటాడు. బేసిక్గా నేను వంటలు నేర్చుకుందే మా వాడి దగ్గర చూసి, నాకన్నా పెద్ద చెఫ్ ఆడు. నేను హైదరాబాద్కి రాకముందే ఆడికి ఒక కిచెన్ సెటప్, ఆడికి వంటలు అన్నీ పెట్టాడు మావాడు. అందుకని నాకన్నా సీనియర్ అనమాట. మమ్మల్ని ఇద్దరిని ఎవరు పెళ్లి చేసుకుంటారు కానీ అంటే సెపరేట్ సెపరేట్గా.
నాది అయిపోయింది, దీని కష్టమే.
ఏంట్రా అంత మాట అన్నావు?
ఇలా పిసుకుంటే రారెవరు.
లక్కీ మేమో చేసేస్తాం వాళ్ళు వంటలు. ఇదిగోండి చూడండి ఎంత క్యూట్, ఎంత బాగున్నాయో, భలే చేశాను. ఇది ఏది ఎక్కడ కనబడింది నీకు బ్రీట్?
ఎందుకంటే సునీతంగా చేయాలి.
సున్నితంగానే ఉంది ఇది, సునీతలాగా కాదురా బాబు, సున్నితంగా ఇది సునీతలాగా అంట. చూసేవాళ్ళు గమనించాలి, సునీత అంటే ఎవరో మరి అడగాలి మీరే. ఏంటో సునీతలే.
నా కాపురంలో నిప్పులు అంటిస్తాను.
ఇప్పుడే అందిన విషయం ఏంటంటే ఇందులో బేకింగ్ సోడా వేయకపోతే లోపల మొత్తం సరిగ్గా ఉడకదంట. అందుకనే కొంచెం బేకింగ్ సోడా తీసుకొచ్చాం. ఏరమ్మా కొద్దిగా చిటుకుడు చాలా వేసి మళ్ళీ కలిపి మళ్ళీ చేయాలి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఆ సోడా వేసిన తర్వాత నీట్గా వచ్చినాయి బాల్స్. మర్చిపోయాను, అందులో కొంచెం నెయ్యి కూడా వేసామన్నమాట. నెయ్యి ప్లస్ ఆ సోడా వేసి చేస్తే ఇంకా నీట్గా వచ్చింది. ఇలా బాల్స్ నీట్గా అయిన తర్వాత గ్యాస్ మీద కడాయి ఎక్కించుకుని అందులో నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత గులాబ్ జాములు మాత్రం మాకు టేస్ట్గా వచ్చినాయి అంటే భూమి మీద ఎవరైనా చేసేయచ్చు, పక్క ఎవరైనా చేసేయచ్చు. హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి.
అలా వెళ్ళిపోయారు చేస్తావా?
అల్లం అంటే అలవాట్లో పొరపాటు అయిపోయింది. అరే మసాలా gulab jamun చేస్తే ఎలా ఉంటుంది అంటారా?
మసాలా gulab jamun ఏంటి? ఇంకా పో అసలు అవలా రంజాన్ ఏంట్రా చేద్దాం.
అరే లేదు, ఒకరోజు మసాలా గులాబ్ జాములు ఎలా ఉంటుంది అంటే గులాబ్ జాములు నూనెలో వేపేసి దాన్ని పంచదారలో బదులు ఒక మసాలా గ్రేవీ చేసి ఆ గ్రేవీలో వేసేద్దాం. ఎలాగంటే gulab jam masala gulab jam balls.
ఫస్ట్ నువ్వు Balls పాడైపోతాయి అప్పుడు.
మంచి ఐడియా ఇచ్చాను, ఎవరన్నా యూట్యూబ్లో వీడియో చేసి పెట్టండి, మంచి వైరల్ అయిపోద్ది. ముందు ఆయిల్ హీట్ అయిపోయింది, ఇప్పుడు వేసేస్తున్నాం గైస్.
చీమి నేను ఆయిల్ పడిద్ది, చీమి ఆయిల్ పడిద్ది.
అయ్యా అంతేనా? అంతేనా?
ఇంకా వేడవ్వాల్సింది.
అరే ఆయిల్ ఇంకా పట్టిద్దేమోరా.
అది అయిపోయింది.
సరిపోద్ది సరిపోద్ది, వేసేద్దాం అన్నీ ఇప్పుడు వరుసగా.
గోళీలు పెద్దగా ఉన్నాయి.
మెల్లగా పగిలిపోతాయి అలా వేస్తే.
మా మొన్న ఏదో వీడియో చూసాను రా, పేలిపోయినారు అందులో.
సునీతం లేరా
బాబోయ్, సున్నితంగా వేయడం అంటే నీ అబ్బా చెయ్యి అందులో పెట్టమంటావు ఏంటి?
నేను దూరంగా ఉంటాను.
అలా టెక్నిక్ ఉంటుంది, ఎలా పట్టుకొని లోపల ఎలా వేయాలి.
నేను అలా ఇక్కడ వేసా.
ఈ సైడ్ నుంచి దొల్లాలి రా, ఈ దొరలాలి లోపలికి.
ఇప్పుడు లాస్ట్ చేసి రోలింగ్ అనమాట. కాలిపోతున్నాయి, మండిపోతున్నాయి. ఇగో నువ్వు చేస్తున్నావు, మండిపోతాయి చూడు.
మళ్ళీ లోపల పచ్చిగా ఉంటే మంట తగ్గించు.
అసలు నువ్వు అయ్యో కాలిపోతుంది.
అయ్యో మాడిపోతున్నాయి. రే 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 చిన్న మంట మీద వేపాలరా అయ్యి.
తిప్పే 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 అన్ని తిప్పే.
అమ్మా ఒక నిమిషం ఆగమా, ఒక నిమిషం ఆగమా, ఆగరా ఆగరా, నువ్వు నూనె హీట్ ఎక్కువైపోయిందిరా, కాసేపు అవ్వనీరా.
ఏంట్రా
కాలింది.
నూనె మరీ హీట్ ఎక్కువ.
నిప్పు లేకుండా కాల్చేస్తాడు.
చాలు, ఉన్న వేడి చాలు.
అయ్యా లోపల పచ్చి పచ్చిగా ఉంటారా?
సంబంధం లేదు, ఇంకా ఉన్నాయా గోళీలు?
ఇంకా అయిపోయినాయి.
కొంచెం బెటర్ నింపు మంట ఒకసారి.
ఒక్క నిమిషం ఆగు, పెడదాము ముందు ఇవన్నీ కొంచెం అదే మరి
అయ్యో అయిపోయినాయి. రే నిజంగానే స్మెల్ వస్తుంది ఏంటి? పాకం వేయకుండా వచ్చేద్దా?
వస్తాయి మరి. అరే పగల కొట్టకరా వాటిని.
పిండి effect. Okay okay okay, sorry sorry.
ఆ పాకం పెట్టు. అరే మా అసలు ఫస్ట్ కాల్చకూడదు. పాకం పెట్టి దాంట్లో వేడి వేడి వేయాలి తీసి.
మరి పాకం పెట్టేద్దాం. ఏ గిన్నె గిన్నె
నూనె తాగేసి మొత్తం ఎందుకు రాయి పంచాయతీ మాకు తెలియకుండా.
ఏదిరా, ఎక్కడున్నాయిరా గిన్నె?
ఆ పాకం రేపు పొద్దున్న కాలిద్ది.
ఇప్పుడు ఇందులో వాటర్ పోయాలి.
హాఫ్ లీటర్ వాటర్
హాఫ్ లీటరా?
దూరంగా ఉండడం మంచిదయ్యా ఈ పొయ్యికి.
మరి ఆడ చేసిన అన్ని పగిలిపోయినాయి, నేను చేసిన అన్ని మంచిగా ఉన్నాయి.
ఆ పెద్దవన్నీ నువ్వే చేసావు.
కాదు కాదు,
పగిలిపోయి ఇవన్నీ నేను చేసా, నువ్వు చేసిన అన్ని పగిలిపోయినాయి.
చిన్నవి నేను చేసా.
ఎవరి పేరు వాళ్ళు రాసుకోవాల్సింది.
హాఫ్ లీటర్ మావా.
కరెక్ట్గా హాఫ్ లీటర్ రా. అది మర్చిపోయాను కొన్ని నీళ్ళు. చాలు. ఇప్పుడు ఇందులో పావు కిలో పంచదార వేసేయడమే కదా డైరెక్ట్. ఇప్పుడు పంచదార వేసి కొంచెం సాల్ట్.
ఇది ఏందిరా ఇది?
అన్నీ పగిలిపోయినాయి,
ఏంట్రా చెప్పాను రా అప్పటికి మంచిగా చేయమని, ఎందుకురా ఎందుకురా బాబు ఎందుకురా?
అరే ఏందిరా ఇది? అసలు ఎవరైనా వేస్తారా ఎలాగా పగల కొట్టేశారు, సిసిరేశాడు రా.
నీదేరా తప్పు అది
పగిలిపోయినాయి.
ఈ పునుగులు అయ్యా ఈ చూడు
బాబు. అంత హీట్ అవ్వకూడదు ఆయిల్, నువ్వేరా మొత్తం అలా చేసావు.
వీడియో పెట్టి తిట్టుకుంటారయ్యా జనంలో తింటారు ఎవరు రాజు ఇంకా.
ఏ ఎలా చెయ్యి ఎలా చెయ్యి ఎలా ఇప్పుడు దాన్ని చితపడం. స్లోగా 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 వానర్ కిందే ఉన్నాడు, వచ్చేస్తాడు పైకి.
చాలరా మా ఇది అంటే ఎంత మట్టి మొత్తం మట్టి దులుపు.
చాలు.
సరే మరి పచ్చి తింటే చేద్దాం ఒకసారి.
అరే పచ్చిది ఒకటి తిందాం ఆగమో అని.
అది పగిలిపోయింది. ఆ చూపి వరమా చూపి చెప్పి ఆ చికెన్ మొక్కలాగా
చూడండి ఎంత టెక్స్చర్ చూడండి అసలు, గోలిక్కాయలు లోపల పచ్చిగా ఉంది ఏంటి?
పచ్చిగా
నువ్వు పాకంలో వేసిన తర్వాత అలాగే మామూలుగా ఉంటుంది.
ఏ బాగుంది, చాలా బాగుందిరా, సూపర్ ఉంది.
తిర్రా బాగా తిను.
తిను.
స్వీట్లో వేస్తేనే దాని టేస్ట్. కాలిపోతుందిరా. ఎందులో వచ్చేసారేంట్రా ఇది?
పట్టుకుందా పట్టుకుందా.
కాలుతుంది మావా. ఎంతసేపు ఉంచారు ఇప్పుడు ఆ పాకం?
ఇది కాలుతుందా?
కొంచెం కిందకు పట్టుకో, పట్టుకో, పర్లేదు పర్లేదు, కొంచెం కింద పట్టుకో. మన పాకం ఆల్మోస్ట్ రెడీ అయిందనమాట. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత వేయాలంటే, ఇప్పుడే వేస్తాం అనుకోండి అది పేస్ట్ అయిపోద్ది. తినడం అనేసి రేపు పొద్దున్న బ్రష్ పెట్టుకుని పళ్ళు తోముకోవడమే. కాబట్టి కాసేపు చల్లబడినిద్దాం. ఇప్పుడు మనం వేడి నీళ్ళు చిచి పాకం కూడా కాగిపోయింది అనమాట. అందులో వేసేద్దాం. వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచాలన్నమాట. Very good very good.
లైఫ్లో ఎవడు అట్లా ఇలా gulab jamun ఇప్పుడు దాకా చూస్తుంది దాంట్లో
ఒరే ఏమో అన్నున్నాయి, పాకమేమో అంత ఉందేంటి?
ఎక్కువ తక్కువైందని పాకం, పాకం ఎక్కువైందా?
ఎక్కువైందా?
పర్లేదు, పీల్చుకుంటాం. ఇప్పుడు gulab jamun మొత్తం లోపల లాగేస్తే స్ట్రా వేసి మొత్తం మామూలుగా ఉండదు.
పీల్చేస్తాయి అన్నీ, పీల్చేసి
ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? దీన్ని మూత వేసి కప్పేయాలి.
కప్పేయి.
పాకంలా ఉందిరా, ఏ ఊర్లో అయినా దీన్ని పాకం అంటాడరా? ఎవడైనా బుద్ధున్నాడు పాకం అంటాడా? వేడి నీళ్ళు రయ్యి, వేడి నీళ్ళు అయ్యి. చూద్దాం ఏమవుతుంది తినేటప్పుడు ఎలా వచ్చిందో. మాకు వచ్చిందంటే ఈ భూమి మీద ఎవరికైనా వచ్చింది, టేస్ట్ బాగుంది. మా ఒక హాఫ్ అన్ అవర్ అయింది, చూపిస్తాను చూడండి అది ఎలా అయిందో, ఎవరు నవ్వకండి. ఇదిగోండి చూడండి, మనం స్టార్టింగ్ చేసినప్పుడు ఎంత సైజు ఉందో మీకు గుర్తుంది కదా.
ఏ మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉండడం కాదురా, అంతంత అయిపోయినాయి ఏంటి రవి, మన ఏడు ఇంత వేసాం కదా.
అవి పీల్చుకొని అంటే అంతే ఉంటాయి.
మొత్తానికైతే ఇలా అయ్యింది.
స్మెల్ అలా బాగుంది,
స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది, అదిరిపోయిన స్మెల్. దీని టేస్ట్ చూద్దాం. బా భలే సాఫ్ట్గా ఉంది దూదిలాగా. ఈరోజు షుగరే ఒంట్లో. చూడండి ఎంత బాగుందో చూడడానికి అయితే, పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఉన్నట్టుంది. నొక్కుతాను, మెత్తగా దిగిపోయింది అనుకోమాయా, బాగా వచ్చినట్టు లోపల, లేదంటే బాగా రాలేనట్టు. ఓ ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి, లోపల కూడా చూడండి. బా ఇంకా ఫైనల్ రౌండ్ టేస్ట్ ఎలా ఉందనేది వేస్తుంది. సూపరు. ఎలా ఉన్నాయేమో కానీ పాకం పాకం పాకంలో తీపిచ్చి, పాకం నీళ్ళ తీపిచ్చేసాడు ఈడే, కంగారు పడిపోయి.
చాలా బాగుంది.
అది పోయింది ఇది పోయిందిరా, తీసేమామా తీసేమామా అన్నాడు పక్క నుండి. కొంచెం నీళ్ళలాగా ఉంది కానీ టేస్ట్ ఎలా వచ్చిందిరా.
ఫస్ట్ ట్రై చాలా బాగుంది. ఫస్ట్ ట్రై
నేను ఒక్కడిని వేసుంటే బిస్కెట్ అయ్యేది పాపం. వాడు వచ్చి సోడా వేయించి దాన్ని కొంచెం నెయ్యి వేయించి నెయ్యితో బాల్ చేసి అన్నీ చేసేసరికి బాగా జరిగింది. మాకే ఎంత బాగా వచ్చినాయి అంటే మీరు ఇంకా కొంచెం జాగ్రత్తగా ట్రై చేస్తే మీకు కూడా అదిరిపోతాయి. కానీ పాకం మాత్రం కొంచెం జిగురొచ్చేలా చూడండి, మేము మరీ నీళ్ళ నీళ్ళ దించేసాం. మరి కొంచెం ఇదిగా ఉంది కానీ కొంచెం కొంచెం పంచదార ఎక్కువ వేసి నీళ్ళు తక్కువ వేసి కొంచెం పాకంలాగా అవుతే ఇంకా బాల్స్ ఇంకొంచెం చిన్న సైజ్ చేసుకోవాలి, మరీ పెద్ద సైజ్ చేసాం మేము.
టేస్ట్ మాత్రం
టేస్ట్ మాత్రం ఇచ్చి పడేసింది.
లోపల కూడా
లోపల కూడా భలే ఉంది మెత్తగా.
ఉంది.
అదే మాయ మ్యాటరు. పర్లేదు బాగానే వచ్చింది టేస్ట్. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న నేను నీకు ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.